AP History Rafi sir book classes. 19వ శతాబ్దంలో సంభవించిన సామాజిక సాంస్కృతిక జాగృతి. బ్రిటిష్ సంస్కృతి వలన దాని ప్రభావంకు లోనైన ఆంధ్రులు తమ సంస్కృతి సంప్రదాయాలలో మార్పుల కోసం ఉవ్విళ్ళూరారు. అప్పట్లో ఆంధ్రదేశంలో కొనసాగుతున్న దురాచారాలైన కన్యాశుల్కం, వరకట్నం, సతీ సహగమనం, బాల్య వివాహాలు, వితంతు పునర్వివాహాలు లేకపోవడం, భోగం మేళాలు, ఆడంబర ఖర్చులు, అంటరానితనం, వెట్టి చాకరీలకు వ్యతిరేకంగా ఆంధ్రదేశంలో సామాజిక సాంస్కృతిక జాగృతి సంభవించింది. దీనికి పితామహుడు కందుకూరి వీరేశలింగం పంతులు. దీనికి పితామహుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. మరియు అంతకు ముందే మద్రాసు నుండి వెలువడిన క్రీసెంట్ పత్రిక ద్వారా గాజుల లక్ష్మీనరసింహం శెట్టి వెట్టి చాకరీకి వ్యతిరేకంగా పోరాడారు. ఇంకా మన్నవ బుచ్చయ్య పంతులు నడిపిన హిందూ రిఫార్మర్, రాయసం వెంకట శివుడు నడిపిన జనానా, కందుకూరి వీరేశలింగం నడిపిన వివేకవర్ధిని, సతీహిత బోధిని, హాస్య సంజీవిని ఇప్పటి సామాజిక జాగృతికి ముఖ్యమైన పత్రికలు. అప్పటి సామాజిక జాగృతికి ముఖ్యమైన పత్రికలు. కందుకూరి వీరేశలింగం గారికి ముందు కొంతమంది సంస్కర్తలు ఆంధ్ర సమాజాన్ని సంస్కరించడానికి ప్రయత్నం చేశారు. అందులో ఒకరు ఏనుగుల వీరస్వామి మద్రాసు కోర్టులో దుబాసీగా పనిచేస్తూ అస్పృశ్యతకు వ్యతిరేకంగా పోరాడు. రెండవ వారు నెల్లూరుకు చెందిన అనంతరామశాస్త్రి హరిజనులు దేవాలయ ప్రవేశానికి ప్రయత్నం చేశారు. మూడవ వారు సామినేని ముద్దు నరసింహం 1862లో హితసూచిని అనే గ్రంథం రాసి స్త్రీల విద్యకు కృషి చేశారు. నాలుగో వారు ముత్తు నరసింహనాయుడు వివాహాలకి ఎక్కువ ఖర్చు పెట్టరాదని ఉద్యమం చేశారు. ఐదు కోమలేశ్వర శ్రీనివాస పిళ్ళై స్త్రీల పాఠశాలల స్థాపనకి విరాళాలు ఇచ్చారు. ఆరవ వారు పరావస్తు వెంకట రంగాచారి స్త్రీల పునర్వివాహాలు వేద సమ్మతమే అని చెప్పారు. ఏడవ వారు ఆత్మూరి లక్ష్మీ నరసింహం స్త్రీల పునర్వివాహ సమాజంలో సభ్యుడై పోరాటం చేశారు. కందుకూరి వీరేశలింగం ఈయన 1848లో రాజమండ్రి సమీపాన జన్మించారు. 1919లో మరణించారు. కందుకూరి వీరేశలింగం గారికి ఉన్న బిరుదులు రావు బహదూర్, జనాలిచ్చిన బిరుదు గద్య తిక్కన, ఇక మహాదేవ గోవింద రనడే ఇచ్చిన బిరుదు దక్షిణ భారత విద్యాసాగర్. ఇతను నడిపిన పత్రికలలో హాస్య సంజీవని, సతీహిత బోధిని, వివేకవర్ధిని ముఖ్యమైనవి. తెలుగులో తొలి నవల రాజశేఖర చరిత్రను రాసినది కందుకూరే.
దీనిని రాయడానికి ఆయనకి లభించిన ఆధారం ఆలివర్ గోల్డ్ స్మిత్ రాసిన వికార్ ఆఫ్ the Wakefield. Kandukuri వ్రాసిన మరో రచన సత్యరాజు పూర్వదేశయాత్రలు. ఈ గ్రంథానికి జొనాథన్ స్విఫ్ట్ వ్రాసిన గల్లివర్ ట్రావెల్స్ అనే గ్రంథం ఆధారం. కందుకూరి వీరేశలింగం క్రోనాలజీ పరీక్షల దృష్ట్యా చాలా అవసరం. 1, ఏప్రిల్ 16, 1848 రాజమండ్రిలో జననం. తల్లి పున్నమ్మ, తండ్రి సుబ్బారాయుడు. 2, 1873 మద్రాసులో సమర్థి రంగయ్య శెట్టిచే గద్య తిక్కన బిరుదు ప్రదానం. 3, 1874లో సెప్టెంబర్లో ధవళేశ్వరం వద్ద మొట్టమొదటి బాలికల పాఠశాలను స్థాపించారు. నాలుగవది, ఆంధ్రదేశంలో మొట్టమొదటి బాలికా పాఠశాల ఇదే. దీని మొదటి ప్రధానోపాధ్యాయుడు మల్లాది అచ్చన్న శాస్త్రి. ఐదవగా 1874 అక్టోబర్లో ధవళేశ్వరం నుంచి వివేకవర్ధిని అనే తెలుగు మాసపత్రికను ప్రారంభించారు. ఆరవదిగా ఈ పత్రిక 1876లో పక్షపత్రిక అయింది. దీని అనుబంధ పత్రిక హాస్య సంజీవని. ఏడవదిగా 1878 సెప్టెంబర్లో రాజమండ్రిలో ప్రార్థనా సమాజాన్ని స్థాపించారు. ఎనిమిదవగా 1880లో రాజమండ్రిలో స్త్రీ పునర్వివాహ సమాజాన్ని స్థాపించారు. తొమ్మిదవదిగా 1881 డిసెంబర్ 11న మొట్టమొదటి వితంతు వివాహాన్ని రాజమండ్రిలో నిర్వహించారు. పెళ్లి మంత్రాలు చదివింది పానపక్కం ఆనందాచార్యులు. ఇక వరుడు గోకులపాటి శ్రీరాములు, వధువు గౌరమ్మ. పదవదిగా 1881 డిసెంబర్ 15న రెండవ వితంతు వివాహం జరిగింది రాజమండ్రిలో. వరుడు రాచర్ల రామచంద్రరావు. 11వదిగా 1882లో అక్టోబర్లో మూడవ వితంతు వివాహం జరిగింది. 12వది 1883లో స్త్రీల కోసం సతీహిత బోధిని పత్రిక ప్రారంభం. 13, 1891 జూలై 29న రాజమండ్రి నుంచి సత్య సంవర్ధిని పత్రిక ప్రారంభం. 14వదిగా 1893లో ఆంగ్లేయులచే రావు బహదూర్ అనే బిరుదు పొందడం. 15వదిగా 1897లో మద్రాసులో వితంతు శరణాలయం స్థాపించారు. 16వదిగా 1898లో మద్రాసు యూనివర్సిటీ సిండికేట్ మెంబర్ అయినారు. 17వదిగా 1898న మహాదేవ గోవింద రనడే చేత దక్షిణ భారత విద్యాసాగర్ బిరుదు పొందారు. 18వదిగా 1905 జనవరి 16న మద్రాసు విక్టోరియాలో 1905 జనవరి 16న రాజమండ్రిలో విక్టోరియా బాలికా పాఠశాల స్థాపించారు. 19వదిగా 1905 మార్చి 1న సత్యవర్ధిని పత్రిక ప్రారంభం.
20th 1905లో ఇదే రాజమండ్రిలో వితంతు శరణాలయాన్ని స్థాపించారు. 21వదిగా 1906 తన జంధ్యాన్ని వదిలేసి సరోజినీ నాయుడు, ముత్యాల గోవిందరాజులు దంపతులను సన్మానించడం. 22వదిగా 1906 డిసెంబర్ 16న హితకారిణి సమాజ స్థాపన రాజమండ్రిలో జరిగింది. 23వదిగా 1909లో సికింద్రాబాద్లో సరోజినీ నాయుడు, ముత్యాల గోవిందరాజుల దంపతులను సన్మానించడం. 24వదిగా 1919 మే 27న మద్రాసులోని ఇంటి దగ్గర వేద విలాస్లో మరణించారు. కందుకూరి వారి రచనలు: 1. రాజశేఖర చరిత్ర తెలుగులో తొలి సాంఘిక నవల. 2. చమత్కార రత్నావళి అనే నాటకాన్ని 1880లో రాశారు. ఇది ప్రముఖ ఆంగ్ల నాటకం అయిన the command of కెరీర్స్కు అనువాదం. 3. 1885లో రాగమంజరి అనే తెలుగు నాటకాన్ని సెరిటాన్ అనే ఆంగ్ల కవి వ్రాసిన డ్యూయన్నా అనే నాటకం ఆధారంగా వ్రాశారు. 4. 1889లో సత్యరాజు పూర్వదేశ యాత్రలు అనే గ్రంథాన్ని వ్రాశారు. 5. కళ్యాణ కల్పవల్లి నాటకం 1894లో వ్రాశారు. ఇది ఆంగ్ల నాటకం అయిన ది రైవల్స్కు అనువాదం. దీన్ని ఇంగ్లీష్ ఆంగ్ల కవి సెరిటాన్. 6. విక్టోరియా మహారాణి జీవిత చరిత్ర 1897లో రాశారు. కందుకూరి పత్రికలు: 1. వివేకవర్ధిని 1874 మాసపత్రిక మొదలైంది. అనంతరం పక్షపత్రిక అయింది. ఈ పత్రికకు సంపాదకులు యాజమాని వ్యాసకర్త కందుకూరి. 2. హాస్య సంజీవని 1876లో ప్రారంభం. వివేకవర్ధినికి అనుబంధంగా నడపబడింది. 3. సతీహిత బోధిని 1883లో ఆంధ్రదేశంలో మొట్టమొదటిసారిగా మహిళల కోసం నడిపిన తొలి పత్రిక ఇది. 4. చింతామణి ఈ పత్రికను 1891లో న్యాపతి సుబ్బారావు స్థాపించగా కందుకూరి ఎడిటర్. ఆంధ్రదేశంలో మొట్టమొదటిగా నవలా పోటీ ఏర్పాటు చేసిన మొదటి పత్రిక చింతామణి. 5. సత్య సంవర్ధిని 1891లో రాజమండ్రి ప్రార్థనా సమాజం వారు ప్రారంభించారు. ఎడిటర్ కందుకూరి. 6. సత్యవాదిని 1805లో, సారీ, సత్యవాదిని 1905లో అనగా 1905లో ప్రారంభించబడింది. బ్రహ్మ సమాజ భావనలను ఈ పత్రిక వెదజల్లింది. ఎడిటర్ కందుకూరి. 7. తెలుగు జనాన దీనిని మల్లాది వెంకటరత్నం, రాయసం వెంకట శివుడు 1893లో ప్రారంభించారు. కందుకూరి సబ్ ఎడిటర్గా పనిచేశారు. 8. విద్వన్న మనోహరిణి 1874లో నరసాపురం నుండి సుజాయత్ అలీ ఖాన్ ప్రారంభించారు. 1875లో వివేకవర్ధినిలో విలీనం అయిపోయింది. 9. తన దేహము తన గేహము, తన కాలం, తన విద్య, తన ధనము ప్రజలకు అర్పించిన ఘనుడు కందుకూరి అని చెప్పినది చిలకమర్తి లక్ష్మీనరసింహం. రఘుపతి వెంకటరత్నం నాయుడు. సంఘ సంస్కర్తన వినీలాకాశంలో మరో నక్షత్రం రఘుపతి వెంకటరత్నం నాయుడు. ఇతని ప్రధాన సేవలు: 1. దేవదాసి వ్యవస్థ రద్దుకై ప్రయత్నం చేశారు. 2. సాంఘిక శుద్ధి ఉద్యమమును ఆంధ్రదేశంలో ప్రారంభించారు. దీని ప్రధాన అర్థం భోగం మేళాలకి, వేశ్య వృత్తికి వ్యతిరేకంగా ప్రజలలో నైతిక ప్రవర్తన పెంచడం. మచిలీపట్నంకు చెందిన Raghupathi social reformer, fellow worker, Brahma Prakashika, People's Friend అనే పత్రికలు నడిపారు. అలాగే కాకినాడలో అనాథ బాలికల శరణాలయం, హరిజన బాలికల వసతి గృహం నిర్మించారు. మచిలీపట్నం నోబెల్ కాలేజీలో అధ్యాపకుడిగా పనిచేశారు. సికింద్రాబాద్లో మహబూబియా కళాశాలకు ప్రిన్సిపల్గా పనిచేశారు. 1919లో మద్రాసు యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ అయ్యారు. దేశిరాజు పెదబాపయ్య కేవలం 26 సంవత్సరాలకే మరణించిన సంఘ సంస్కర్త. కందుకూరికి ప్రధాన శిష్యుడైన ఇతను ఆడంబరాలకు వ్యతిరేకంగా ఉద్యమం చేశారు. గురజాడ అప్పారావు. ఇతని సేవలు రెండు రకాలు: 1. సంఘ సంస్కరణ, 2. దేశభక్తి. 1. ఇతనికి ఉన్న బిరుదు నవయుగ వైతాళికుడు. విశాఖపట్నం జిల్లా యలమంచిలిలోని చీపురుపల్లిలో జన్మించారు. విద్యాభ్యాసం అనంతరం విజయనగరం రాజు అయిన ఆనంద గజపతి ఆస్థానంలో ఉన్నారు. ఇతని మరణానంతరం ఆయన సోదరి రేవా మహారాణి వద్ద ఉన్నారు. 2. మొట్టమొదటి సాంఘిక నాటకం కన్యాశుల్కంను 1896లో రాశారు. ఈ నాటకమును విజయనగరం జమీందారుకి అంకితం ఇచ్చారు. ఈ నాటకంలో ప్రధాన పాత్రలు బుచ్చమ్మ సత్యకాలపు వితంతువు, మధురవాణి ఉత్తమ సంస్కారం గల వేశ్య, గిరీశం చదువుకున్న నయవంచకుడు, అగ్నిహోత్రావధానులు ఛాందస పండితుడు, సౌజన్యారావు పంతులు సంఘ సంస్కర్త, రామప్ప పంతులు డాంబికులుగా ఉన్నారు.
3. 1910లో గురజాడ అప్పారావు దేశభక్తిని ప్రేరేపిస్తూ ముత్యాల సరాలు రచించారు. అందులో ముఖ్యమైన గీతాలు: 1. దేశం అంటే మట్టి కాదోయ్. 2. దేశమును ప్రేమించమన్నా. 3. దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు చేసిన దేవుళ్ళారా. 4. ఈశ్వరోమని మనుషులుంటే. 5. మంచి అన్నది మాల అయితే నేను ఆ మాలనే అగుదును. ఇంకా గురజాడ రాసిన గీతమాలికలో పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అనే గేయ సంపుటి కన్యాశుల్కంకి వ్యతిరేకంగా రాయబడింది. కన్యక అనే గేయ సంపుటిని వరకట్నంకు వ్యతిరేకంగా రాశారు. ఇతని సేవలకు గాను 1913లో మద్రాసు విశ్వవిద్యాలయంకు సిండికేట్ మెంబర్ను నియమించబడ్డారు. ఇతను వ్యవహారిక భాష ఉద్యమంలో గిడుగు రామ్మూర్తితో కలిసి రచనలు చేశారు. తెలుగు తొలి కథానిక దిద్దుబాటును రాసింది కూడా గురజాడ అప్పారావు గారే. 1915లో గురజాడ గారు మరణించారు. చిలకమర్తి లక్ష్మీనరసింహం పంతులు ప్రధానంగా రాత్రి పాఠశాలలు, హరిజన పాఠశాలలు ఏర్పాటులో నిమగ్నమయ్యారు. ఇక వందేమాతర ఉద్యమంలో బిపిన్ చంద్రపాల్ బెంగాలీ ప్రసంగాలను తెలుగులోకి అనువదించారు. ఇతని బిరుదు ఆంధ్ర మిల్టన్. ఉన్నవా లక్ష్మీనారాయణ దళిత సాహిత్యంలో ఇతను రాసిన మాలపల్లి నవల ఆంగ్లేయులచే నిషేధానికి గురైంది. ఇందులో భూస్వాముల ఆధిక్యతను విమర్శించారు. బసవరాజు అప్పారావు హరిజన ఉద్ధరణకు ప్రయత్నం చేస్తూ హరిజనులపై జరిగిన అత్యాచారాలను నిరసించారు. గిడుగు రామమూర్తి ఇతనిని వ్యవహారిక భాషా ఉద్యమ పితామహుడు అంటారు. గంజాం జిల్లా పర్లాకిమిడిలో ఉపాధ్యాయుడిగా పనిచేశారు. అక్కడ ఉన్నప్పుడే సవర జాతి గిరిజనుల భాషకు లిపిని కనుగొన్నాడు. ఇతను నడిపిన పత్రిక పేరు తెలుగు. కొమర్రాజు వెంకట లక్ష్మణరావు తెలంగాణ సంఘ సంస్కరణ ఉద్యమంకు, తెలంగాణ జాతీయోద్యమంలో తెలుగు భాష వికాసానికి తెలంగాణలో ప్రయత్నించినది కొమర్రాజు వెంకట లక్ష్మణరావు. ఇతనికి మంచి మిత్రుడు మునగాల రాజు. ఈ రాజు అసలు పేరు కె వెంకట రంగారావు. కొమర్రాజు హైదరాబాదులో శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాష నిలయంను స్థాపించారు. అలాగే హన్మకొండలో రాజరాజ నరేంద్ర ఆంధ్ర భాషా నిలయం స్థాపించారు. ఇంకా సికింద్రాబాద్లో ఆంధ్ర సంవర్ధిని లైబ్రరీ, ఇంకా విజ్ఞాన చంద్రిక మండలి అనే సంస్థను, అలాగే భారతదేశ భాషల్లోకెల్లా తొలి ప్రాంతీయ భాషా విజ్ఞాన సర్వస్వాన్ని ఎన్సైక్లోపీడియా తెలుగులో రాసింది కొమర్రాజు వారే. ఇక 19వ శతాబ్దపు ఆంధ్ర సమాజంలో సంభవించిన సామాజిక సాంస్కృతిక జాగృతికి తోడ్పడిన కొన్ని పత్రికలు: 1. ఉమా రంగనాయకులు నడిపిన పురుషార్థ ప్రదాయిని. 2. బహుజనపల్లి సీతారామాంజనేయులు సుజన రంజని. 3. కొక్కొండ వెంకటరత్నం పంతులు ఆంధ్ర భాషా సంజీవని. 4. అచంట సాంఖ్యాన శర్మ సుజన ప్రమోదిని. 5. చిలకమర్తి లక్ష్మీ నరసింహం దేశీమాత ముఖ్యం అయినవి.
జయంతి రామయ్య. ఇతను ఆంగ్లేయుల కాలంలో గోదావరి జిల్లాలో రెవెన్యూ అధికారిగా పనిచేసి ఆంధ్ర సాహిత్య పరిషత్తును ఏర్పాటు చేశారు. దీని ప్రధాన పని తెలుగుకి చెందిన అతి ప్రాచీన గ్రంథాలను వెలుగులోకి తీసుకురావడం కోసం ప్రయత్నించడం.